నెల్లూరు టౌన్ హాల్లో ఆంధ్రప్రదేశ్ Private Unaided Management Schools Association ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయుల అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, పశ్చిమ రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మరియు APPUSMA రాష్ట్ర అధ్యక్షులు ఎంవి రామచంద్రారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
ఇప్పుడు రీసెంట్ గా విజయవాడలో జరిగినటువంటి ఫ్లడ్ కి సంబంధించి కూడా మీరందరూ కూడా అమౌంట్ కలెక్ట్ చేసి గవర్నమెంట్ ద్వారా సర్వీస్ చేయడం కూడా జరుగుతుంది. ఇలాంటి ఒక మంచి ఆర్గనైజేషన్ భవిష్యత్తులో APPUSMA మరింత ఉన్నతమైన స్థాయిలో ఉండాలి.
నెల్లూరు సిటీ యూనిట్ APPUSMA ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఈ యొక్క టీచర్స్ డేని ప్రైవేట్ స్కూల్లో ప్రవేశపెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన 2014లో మన స్వర్గీయ మనోహర్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో మొదట గవర్నమెంట్ స్కూల్లో చేసినట్టు మన ప్రైవేట్ టీచర్స్ కూడా మనం సన్మానం చేయాలని నిశ్చయించడం జరిగింది. ఆ రోజు నుంచి మధ్యలో కరోనా అప్పుడు ఒక సంవత్సరం గ్యాప్ వచ్చి ప్రతి సంవత్సరం, అంటే ఈ సంవత్సరంతో కూడా 10వ సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా అదే ఆనవాయితీని కొనసాగిస్తూ
మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రారెడ్డి గారు, మా గౌరవ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు, రాష్ట్ర సీనియర్ వైస్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు వారి చేతుల మీదుగా ఆ ఉపాధ్యాయులందరికీ కూడా ఘనంగా సన్మానం చేశాం.
అలా అనకూడదు నాయన.